హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. యమదీపాన్ని ఎప్పుడు, ఎలా, ఎక్కడ పెట్టాలంటే, యమదీపాన్ని ఎప్పుడు పెట్టాలి, ఎలా పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, ఏ విధంగా పెట్టాలి, ఆ విషయం గురించి తెలుసుకుందాం. దీపావళి అమావాస్య నుండి నాగుల చవితి వరకు 5 రోజుల పాటు జరుపుకునే వేడుక. ఈ వేడుకలలో మొదటి రోజున ధనత్రయోదశిగా జరుపుకుంటారనే విషయం తెలిసిందే. ఈ రోజున యమధర్మరాజు పేరుతో దీపం వెలిగించడం అనేది ఆనవాయితీగా వస్తుంది ఆచారం. ఇలా దీపం పెట్టడం అనేది అత్యంత శుభకరంగా చెబుతారు. యముడు మరణానికి అధిపతి అవ్వడంతో ఆయన గౌరవార్థం వెలిగించే దీపం ఆరోగ్యం, దీర్ఘాయుషు ప్రసాదిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ధనత్రయోదశి తిథి సమయం పంచాంగం ప్రకారం 2025లో ధనత్రయోదశి తిథి అక్టోబర్ 18న మధ్యాహ్నం 12 గంటలు 18 నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఈ తిథి అక్టోబర్ 19 మధ్యాహ్నం 1 గంట 51 నిమిషాల వరకు కొనసాగుతుంది. కాబట్టి ఈసారి ధనత్రయోదశి శనివారం జరుపుకోనున్నారు. ఈ తిథిలోనే యమదీపం వెలిగించడం అత్యంత శుభప్రదమని చెప్తున్నారు. సరైన సమయం ఏమిటంటే, ధనత్రయోదశి రోజున యమదీపం వెలిగించడం ఖచ్చితమని పండితులు చెప్తున్నారు. అక్టోబర్ 18వ తేదీ శనివారం రోజు ఆశ్వయుజ మాసం కృష్ణపక్ష త్రయోదశి తిథిలో సాయంత్రం వేళలో దీపం వెలిగించడం అత్యంత శ్రేష్టకరం. యమదీపం దిశ ప్రాధాన్యం. దక్షిణ దిశలో యమదీపాన్ని వెలిగించేటప్పుడు దక్షిణ దిశలో ఉంచడం తప్పనిసరి. దక్షిణం వైపు యమధర్మరాజు దిక్కుగా చెప్తుంటారు. కాబట్టి ఈ దిశలో దీపం వెలిగిస్తే యముడు సంతోషిస్తాడు. ఇంటికి సభ్యులకు మంచిదని, ఎలాంటి భయాలు దరిచేరవని వివరిస్తున్నారు. యమదీపం వెలిగించే విధానం. అయితే ఈ యమదీపాన్ని తయారు చేసే సమయంలో కొన్ని ప్రత్యేక నియమాలు పాటించాలి. దీపం నాలుగు వైపులా ఉండేలా చేయాలి. దీపం వెలిగించడానికి నువ్వుల నూనె లేదా ఆవ నూనె వెలిగించాలి, ఉపయోగించాలి. ఒకేసారి 4 వత్తులు వేసి వెలిగించడం సాంప్రదాయం. దీపం వెలిగించిన తరువాత దానిని ఇంటి బయట దక్షిణం వైపు ఉంచాలి. దీపం వెలిగించే సమయంలో కుటుంబ సభ్యులందరూ కలిసి ఆరోగ్యం, దీర్ఘాయుషు, కష్టాలు నివారణ కోసం ప్రార్థించాలి. ఈ ప్రార్థన వల్ల ఇంట్లో శాంతి, సంతోషం పెరుగుతుందని విశ్వాసం ఉంది. యమదీపం దీపం దాన ప్రాముఖ్యత. యమదీపాన్ని వెలిగించిన తరువాత దాన్ని దానం చేయడం కూడా ఎంతో శ్రేయస్కరం. దీన్ని దానం చేసే అకాల మరణం అనే భయం తొలగిపోతుందని, ఇంట్లో ఎల్లప్పుడూ శ్రేయస్సు నిలిచి ఉంటుందని పెద్దలు చెప్తుంటారు. ఈ ఆచారం తరతరాలుగా కొనసాగుతున్న విషయం తెలిసిందే. ధనత్రయోదశి ఆచారాలు అర్థం. ధనత్రయోదశి రోజున యమదీపం వెలిగించడం కేవలం పద్ధతి మాత్రమే కాకుండా ఆధ్యాత్మికంగా కూడా ప్రాధాన్యం కలుగుతుంది. దీపం వెలిగించడం అనేది చీకటి తొలగించి వెలుగులు తెచ్చే సంకేతం. అదే సమయంలో ఇది యముని ఆధారంగా ఆరాధనగా, ఆయన ఆశీస్సులు పొందే పద్ధతిగా భావించబడుతుంది. కుటుంబం మొత్తానికి ఆరోగ్య రక్షణ, శాంతి, దీర్ఘాయుషు కోసం చేసే ఈ ఆచారం ప్రజలల్లో విశ్వాసాన్ని పెంచుతుంది. ధనత్రయోదశి సాంప్రదాయాలు, విశ్వాసాలు. ఈ రోజు కేవలం యమదీపం వెలిగించడమే కాకుండా సంపద కోసం ప్రత్యేక పూజలు కూడా చేస్తారు. కానీ ప్రధానంగా యమదీపమే ఈ రోజుకి గుర్తింపు. ఇంటి బయట దక్షిణ దిశలో వెలిగించే దీపం యముని కృపను పొందేలా చేస్తుందని నమ్మకం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.